హలో అండి, అందరికీ ఉపయోగపడే అందరికీ యూజ్ అయ్యే టిప్స్తో మేము ముందుకు వచ్చాను. యాపాకులు చూసారు కదండి, ఈ పచ్చి కొమ్మలు తీసుకొని ఒక బస్తా బియ్యంలో ఇలా లోతుకు పెట్టేసేయండి. లోతుకు పెట్టేసి తడి లేకుండా రెగ్యులర్గా మనం బియ్యాన్ని పోసుకుంటే వాడుకుంటే అస్సలు పురుగు పట్టదండి. నచ్చితే ఈ టిప్స్ లైక్ చేయండి. గోధుమ పిండి కొద్దిగా మిగిలినప్పుడు ఆయిల్ వేయండి, ఒక బాక్స్లో పెట్టేసి ఆయిల్ వేసేయండి, అంతేనండి. అది మనం మళ్ళీ 2 రోజులకు తీసినా కూడా ఫ్రెష్గా ఉంటుంది. ఇంకా 2 రోజులకు తీసినా చూసినా కూడా ఫ్రెష్గా ఉంటుందండి ఈ పిండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలా మీరు కూడా చేస్తారని ఈ టిప్స్ షేర్ చేస్తున్నాను. మనం కంకులు తీసుకొని ఇలా పొట్టు తీసి ఒలుసుకోవాలంటే, కంకులు గింజ గింజ ఒలుసుకోవాలంటే కొంచెం టైం పడుతుంది, కష్టమవుతుంది. అయితే అలా కాకుండా ఇలా చేయండి. మీరు ఇలా ఇంకా చాకుతో ఇలా మధ్య కట్ చేసేయండి. ఇలా మధ్య కట్ చేయటం వల్ల ఈజీగా అటు ఇటు చక్కగా ఒలుసుకోవచ్చు. 10 కంకులైనా 20 కంకులైనా ఇలా కట్ చేసి ఒలుసుకుంటే గింజలు ఈజీగా వస్తాయండి, తొందరగా అయిపోతాయి. తప్పకుండా ఈ టిప్స్ ప్రతి ఒక్కరూ ఫాలో అవ్వండి, చాలా ఈజీగా ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో తెలియచేయండి. మరొక టిప్స్ వచ్చేసి, మన దగ్గర ఇలాంటి బాటిల్ ఉన్నప్పుడు పై వరకు కట్ చేసుకొని మనం ఓపెన్ చేసుకుని ఇడ్లీ రవ్వ కానీ పెసరపప్పు కానీ కందిపప్పు కానీ ఇలా పైదాన్ని కట్ చేసుకున్న దాన్ని ఇలా పెట్టేసి దీన్ని అటు ఇటు కవర్ని పెట్టేసి తర్వాత క్యాప్ పెట్టేసి ఇలా ఉంచండి. అస్సలు పోదండి, కింద అస్సలు పడిపోదు. తర్వాత మనం క్యాప్ తీసి ఇలా పోసుకుంటే చక్కగా పడుతుంది. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్స్ తెలియచేయండి. మరొక టిప్స్ వచ్చేసండి, కట్ చేసిన పైన అయితే మనం వాడుకున్నాం కదా, కిందను కూడా ఈ బాడీ కూడా ఇలా మనం ఏదైనా కవర్ ఉంటుంది కదండి, ఇలా ఈ కవర్ని చక్కగా పెట్టేసి దీన్ని మనం పెన్స్తో కొట్టేసి ఇలా టేబుల్ మీద కానీ ఎక్కడైనా పెన్సిల్ వేసుకోవడానికి అన్నీ వేసుకోవడానికి ఉపయోగపడుతుంది. నచ్చితే లైక్ చేయండి. Thank for watching.